తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ఈరోజు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పదిహేడు ముక్కలుగా నరకబడి హత్య చేయబడ్డటువంటి మా ఉద్యమకారిణి, బహుజన ప్రజల యుద్ధ నౌక అయినటువంటి బెల్లి లలితక్క గారి వర్ధంతి సందర్భంగా వారిని మేము స్మరిస్తూ ఉన్నాం. బీసీ ఆజాదీ ఫెడరేషన్ తరఫున ప్రగాఢమైనటువంటి నివాళులను మా అక్కకు మేము తెలియజేస్తూ ఉన్నాం. ఆనాడు బహుజన ప్రజలు, పేద ప్రజలు, బీసీ ప్రజలు మేల్కొలాలని తన గొంతును ఈ సమాజంతో పంచుతూ, తన జ్ఞానాన్ని పంచుతూ ఒక యుద్ధ నౌకలాగా బరిగీసి కొట్లాడినటువంటి మా బెల్లి లలితక్క అనేకమైనటువంటి సామాజిక దురాచారాల మీద పోరాటం చేసి చివరికి యాదాద్రిలో ఉన్నటువంటి వేశ్య గృహాలన్నటువంటి వేశ్యలు సమాజంలోనికి రావాలని తను కూడా ఒక మహిళగా ఉండేప్పటికీ ఎలాంటి జంకు బొంకు లేకుండా వాళ్ళతో కలిసిపోయి అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి ప్రజల మేలు కోసం ఆలోచించినటువంటి బిడ్డ, వారి కోసం పనిచేసినటువంటి నాయకురాలు. తన వాయిస్ ద్వారా తెలంగాణ ఉద్యమాన్ని, సామాజిక ఉద్యమాన్ని, విప్లవ పోరాటాలను తట్టిలేపేటువంటి ప్రయత్నం చేసినటువంటి మా అక్కను ఈ రాజ్యం చిత్రహింసలు పెట్టి పదిహేడు ముక్కలుగా నరికి తొంభై తొమ్మిదిలో మే ఇరవై ఆరో తారీఖు నాడు చంపడం జరిగింది. ఇవాళ బీసీ సమాజం అంతా కూడా బెల్లి లలితక్క త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ తప్పకుండా అక్క యొక్క త్యాగం వృధా కాదు, ఆమె యొక్క ఆలోచన విధానం వృధా కాదు, ఆమె యొక్క ఆశయాన్ని నెరవేర్చడానికి మేము వారి వారసులుగా కంకణబద్ధులమై పనిచేస్తూ ముందుకు సాగుతామని ప్రజలకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారి కుటుంబ సభ్యులు మిత్రుడు సూర్యప్రకాష్ గారికి, అదేవిధంగా మిగతా వారి కుటుంబానికి నేటికి కూడా ఆదరణకు లేకుండా ఒక చిన్న ప్రైవేట్ లెక్చరర్గా పనిచేసుకుంటూ జీవితం కొనసాగిస్తూ ఉన్నారు. ఏదైతే చాకలి ఐలమ్మ వారసురాలకు మహిళా కమిషన్ సభ్యురాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నియమించింది, అలాగే బెల్లి లలితక్క కుటుంబాన్ని కూడా గౌరవించాలని, వారి కుటుంబానికి అండగా ప్రభుత్వం ఉండాలని నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. బెల్లి లలితక్క ఆశయం కోసం బీసీలమంతా సంఘటితమై పోరాటం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ బెల్లి లలితక్కకు నివాళులర్పిస్తూ ఉన్నాం. ఈరోజు ఉదయం నుంచి కూడా బీసీ మేల్కొల్పు యాత్ర ద్వారా మంథని నియోజకవర్గంలో చాలా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ అయినాం. కాబట్టి జరిగినటువంటి ప్రతి యాత్రలో ఆమెను గుర్తు చేసుకున్నప్పటికీ ప్రత్యేకంగా మరొకసారి కేవలం బెల్లి లలితక్క గురించి మాట్లాడదామని మా కార్యవర్గంతో కలిసి ఈ వీడియో చేస్తూ ఉన్నాను మిత్రులారా. కాబట్టి బెల్లి లలితక్క ఆశయాలను కొనసాగిద్దాం, తెలంగాణలో సామాజిక తెలంగాణ సాధన చేద్దాం, బీసీలకు మేమెంతో మాకంత వాటాను సాధిద్దాం. అందరికీ ఉద్యమ నమస్కారాలు. జై బీసీ.
జై బీసీ.
జై.